Press club of Rentachintala నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం స్థానిక నూర్ మసీద్ షాదిఖానా నందు ఘనంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా సిపిఐ మండల నాయకులు రంగనాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ సమాజంలో పాత్రికేయుల పాత్ర నడవడికలపై వివరించారు. సీనియర్ జర్నలిస్ట్ నారాయణం శ్రీనివాసమూర్తి నూతన కార్యవర్గ సభ్యులు అధ్యక్షుడు వెంకట్రామయ్య, ఉపాధ్యక్షుడు అంజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి సత్తార్, కోశాధికారి జనార్దన్ రావుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో షేక్ బాజీ, షరీఫ్, ఇబ్రహీం, షబీర్, రహీం, మల్లి తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా పూజల వెంకటరమణయ్య, ప్రధాన కార్యదర్శిగా సత్తార్ సాహెబ్, కోశాధికారిగా జనార్దనరావు ఆదివారం మధ్యాహ్నం షాదీఖానాలో పెద్దల సమక్షంలో పదవీ స్వీకార ప్రమాణం చేస్తున్నాము. పదవిలో ఉండగా తమ విధులను, కర్తవ్యాన్ని జాగ్రత్తగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాము.
ఒక సమస్య మీద అందరం కలిసికట్టుగా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని అందరం కలిసికట్టుగా ఉండి మనం ఎలాంటి సమస్యనైనా చాలా ఈజీగా పరిష్కరించుకోవచ్చు అనే ఆలోచనతో మీరందరూ ఇన్నాళ్ళకి కలిసి కట్టుగా ఒక తాటి మీదకి వచ్చినందుకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండలం తరఫున నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అంగీకరించి సంతోషపడుతున్నాను, ఆనందపడుతున్నాను. మిత్రులారా, యూనియన్ అనేది, ఈ సంఘటిత అనేది ఈ రోజు కాదు. కరల్ మార్క్స్ ఆనాడే అమెరికాలో షికాగో జిల్లాలో ఇండివిజువల్గా
ఒకసారి రండి రాజు, రండి రండి సరే ఇప్పుడు రాయ్యా. ఆ ఫొటోస్ బాగా ఇక్కడ నిలబడండి. రాయా వెంకటేశ్వర్లు పైకెక్కు. షరీఫ్ అధ్యక్షులకి సన్మానం చేస్తాగా పదవి స్వీకారం ప్రమాణం చేశారు. ఆహుతుల నుంచి ఆయన సన్మానించబడతా ఉన్నారు. కొంచెం నిండుదనంగా ఉంటుంది సభ.
వాళ్ళ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తానని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ప్రజల పక్షాన.
ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు.
ఉంటానని కోరుకుంటున్నాను.
రెంటచింతల మండలంలో విలేకరుల సమస్యలపై ప్రెస్ క్లబ్ తరఫున పోరాడి ఇళ్ల స్థలాలు కానీ, స్కూల్లో పిల్లలకి ఫీజులో రాయితీ, ఇంకేమైనా సమస్యలు ఉన్నా ప్రెస్ క్లబ్ తరఫున ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.